కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లిలో, శంఖవరం మండలం వజ్రకూటంలో ప్రత్తిపాడు ఎమ్మెల్యే పర్వత శ్రీ పూర్ణచంద్ర ప్రసాద్ జన్మదిన వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. పెద్దనాపల్లిలో సర్పంచ్ బుద్ధ సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో, వజ్రకూటంలో సర్పంచ్ సకురు గుర్రాజు ఆధ్వర్యంలో వందలాది వైఎస్ఆర్సీపీ శ్రేణులతో కలిసి కేకులు కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిగర్వి, నిరాడంబరుడు, నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, పేదల పాలిట పెన్నిది, రాజకీయ అపర చాణక్యుడైన తమ అభిమాన నాయకుడు ఎమ్మెల్యే పర్వత మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, భవిష్యత్తులో ఉన్నత పదవులు చేపట్టాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు వి శెట్టి శ్రీనివాస్, వాసంశెట్టి బుజ్జి, కీర్తి వెంకట్రావు, వైఎస్ఆర్సీపీ అభిమానులు పాల్గొన్నారు.
సరిగ్గా వెళ్తలేదు.